ఈరోజు ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీన జగద్గురుపీఠం రాజమహేంద్రవరానికి వచ్చిన పేషెంట్లకు, వాలంటీర్లకు కీర్తిశేషులు ఏ నాగభూషణం దాక్షాయణి దంపతి జ్ఞాపకార్థం శ్రీమతి డాక్టర్ ఏ హైమావతి గారు ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేసినారు. శ్రీ వి శివరామకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా శ్రీమతి మద్దూరి హరిత గారు బెంగళూరు వాస్తవ్యులు ఈరోజు భోజనములు ఏర్పాటు చేసినారు. శ్రీ పులస శ్రీనివాస్, శ్రీమతి స్వర్ణలత ఈ రాజమహేంద్ర వాస్తవులు ఈరోజు భోజనములు ఏర్పాట్లు చేసినారు. వీరందరికీ మాస్టర్ గారి ఆశీస్సులు. ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చెయ్యవారు డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కు అల్పాహారం మరియు అన్నదానానికి విరాళములు ఇచ్చేవారు ఫోన్పే కానీ డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయగలరు. ధన్యవాదాలు.
నిత్యానందకరీ వరదభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ కాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలసద్వక్షోజ కుంభాంతరీ ఆస్మేరాగరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మాధనిష్టాకరీ చంద్రార్కానల భాసమానలహరీ త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపః ఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ కైలాసాచల కందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ మోక్షద్వార కవాట పాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి. దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరి లీలానాటక సూత్ర ఖేళనకరీ విజ్ఞాన దీపాంకురి శ్రీ విశ్వేశమన ప్రసాదనకరీ కాశీపురాధీశ్వరి శాంతే కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి. ఉర్వీ సర్వజయేశ్వరి భగవతి మాతా కృపా సాగరి నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి ఆదిక్షాంత సమస్త వర్ణనకరీ శంభుప్రియే శాంకరీ కాశ్మీరే త్రిపురేశ్వరి త్రినయని విశ్వేశ్వరి శ్రీధరి స్వర్గద్వార కవాటపాటనగరీ కాశీపురాధీశ్వరి శాంతే కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి దేవీ సర్వ విచిత్రరత్నరచితా దాక్షాయణి సుందరి వామాస్వాదుపయోధర ప్రియకరీ సౌభాగ్యమాహేశ్వరి భక్తాభీష్టకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబ.